Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకుని వస్తుంది. అయితే ఆ సాధువు దానిని స్వీకరింపకుండా వెళ్ళిపోతాడు. కారణమేమియో చెప్పమనగా పుత్ర పౌత్రులు లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి తప తపము ఆచరించమని ఉపాయము చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మంగళగౌరీ వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వము ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్లి అయినా సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దానధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగా అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగుతాడని వరమిచ్చి ఊరు వెలుపల ఉన్న ఆలయం వద్ద కల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్య కోసము అని చెప్పెను. అటులనేనని ఆ ధర్మపాలుడు వృక్షం వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక్క ఫలముగాక మిక్కిలి ఫలములను త్రుంచి మూటగట్టుకుని వచ్చెను. మూట విప్పి చూస్తే ఒక్క ఫలమే కనిపించగా అది ఏ ప్రాప్తమనుకుని అతని భార్య భుజించి అనతి కాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చింది. అతనికి వారదత్తుడు అని నామకరణం చేశారు. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడు అడిగాడు. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గల విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకింపసాగెను. ఇది విని తల్లి, నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చెదనని తెలిపి తన మేమ మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్టానగరమును చేరుకుని ఒక పూదోటలో బస చేసిరి. ఆ పూదోటయందు సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను. ఆట మధ్యలో తగువు వచ్చి ఒకరినొకరు విధవ అని తెల్లవారక మునుపే వారదత్తుని మేనమామ అతనిని మేల్కొలిపి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడటలేదన్ను విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరచి చూడగా అందులో ఒక ముత్యాల హారం కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహం జరపు యత్నమును తిరస్కరించి తన భర్త కోసం వేచి చూసెదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచూ బాటసారులకు అన్నదానం చేయుచూ తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచూ సుశీల ఉండే నగరానికి వచ్చి బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్టు కనిపించెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యు దోషము పోయినదని గ్రహించితిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు సుఖముగా ఉండెను. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచినని గ్రహించిన వారి బంధుమిత్రాదులు మంగళగౌరీ వ్రతము చేయుచు ఆనందముగా ఉండిరి. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా ఈ వ్రత కథ ఉపయోగపడుతుంది వినాలి అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ హిట్ చేసినట్లయితే అందులో ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియోలన్నీ చూసేయచ్చు. అట్లాగే థర్టీన్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యారనమాట. పదమూడు వేల మంది అయ్యారు ఇప్పటికీ subscribers. Thank you so much మీరందరూ ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే వీడియో మొత్తం చూడవలసిందిగా కోరుతున్నాను. అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. See you in the next video.